Janagama జిల్లా కేంద్రంలోని బాలాజీ నగర్ శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాల చివరి రోజు సందర్భంగా అమ్మవారిని శ్రీ రాజరాజేశ్వరి దేవిగా అలంకరించారు. ఇచ్చ, జ్ఞానము, క్రియాశక్తులను వరాలుగా అనుగ్రహిస్తుందని, శక్తి స్వరూపమైన అమ్మవారిని పూజిస్తే ఇతి బాధలు తొలగి అష్టైశ్వర్యాలతో కూడిన సుఖజీవితం లభిస్తుందని భక్తుల నమ్మకం. ఆలయ పూజారి వాహనాలను శుభ్రపరిచి పసుపు కుంకుమ పూలతో అలంకరించి గుమ్మడికాయలు నిమ్మకాయలతో దిష్టి తీయించి వాహన పూజా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం దసరా వేడుకల్లో జమ్మి పూజ విశేషం తెలియజేస్తూ శ్లోకం స్మరిస్తూ చెట్టుకు ప్రదక్షిణ చేయించారు. ఒకరినొకరు అలాయ్ బలాయ్ చేసుకుంటూ జమ్మి పెట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు దూరల రమేష్, తూముకుంట్ల వెంకటనరసింహారెడ్డి, మోటి శ్రీనివాస్, దోసపాటి శ్రీనివాస్, పెండ్లి సత్తిరెడ్డి, మంగ శివశంకర్, పోగుల జయపాల్ రెడ్డి, దూర్ల శోభారాణి, లక్షెట్టి పద్మావతి, దోసపాటి శ్రీలక్ష్మి, కల్పన, ఆలేటి పద్మ, తూముకుంట్ల విజయ, కొల్ల బాలలక్ష్మి, బండో సర్ల, కొలనుపాకు సునీత, వాణి తదితరులు పాల్గొన్నారు.